పండుగ వాతావరణంలో రేషన్ సరుకుల పంపిణీ. రామచంద్రపురం మండలంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో మండలంలోని చౌక దుకాణాలలో రేషన్ సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో రెవెన్యూ అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులు కలిసి ప్రారంభించారు. రామచంద్రపురం మండలం పీవీపురం, బలిజపల్లి గ్రామాల్లో ఉన్న రేషన్ దుకాణాలలో మండల కూటమి నాయకులు, మండల రెవెన్యూ సిబ్బంది పండుగ వాతావరణంలో పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. 65 సంవత్సరాలు నిండిన వృద్ధులకు, వికలాంగులకు ఇంటి వద్దకు వెళ్లి రేషన్ సరుకులు అందించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చౌక దుకాణదారులు 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు రేషన్ దుకాణంలో రేషన్ సరుకులు, బియ్యం, చక్కెర పంపిణీ చేయాలని అన్నారు. అలాగే మండలంలో 65 సంవత్సరాలు దాటిన వారు 1374 రేషన్ కార్డులు కలిగి ఉన్నారని, వారందరికీ దుకాణదారులు ఇంటి వద్దకు వెళ్లి రేషన్ సరుకులు అందజేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, నాయకులు జనార్దన్ చౌదరి, విజయ్ కుమార్, నరసింహారెడ్డి, స్థానిక నాయకులు కుప్ప త్యాగరాజు, మల్లిరెడ్డి, నరసింహారెడ్డి, రాజేష్, సుగుణ, రమేష్, భూపతిరెడ్డి, సిఎన్డిటి యుగంధర్, విఆర్ఓ ఫణిభూషణ్ నాయుడు, విఆర్ఏ గంగయ్య, మండల రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మొహం కనపడి కింది దించండి, కింద దించండి, కింది దించేయండి. చేతులు తీసేయండి సార్.
వెంకటరమణ మాట్లాడుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చౌక దుకాణం ద్వారా ఈ రోజు నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాము. నిత్యావసర సరుకులు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంకాలం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు చౌక దుకాణం డీలర్ల ద్వారా పంపిణీ చేయబడుతుంది. మరియు కార్డుదారులకు ఇబ్బంది లేకుండా 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ చౌక దుకాణం డీలర్ ఇంటి వద్దకు వెళ్ళి వాళ్లకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలి. ఆ విధంగా చర్యలు తీసుకున్నాం. మన మండలంలో 1374 మంది 65 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకు వెళ్ళి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు. వాళ్ళు కాకుండా మరియు అనారోగ్యంగా ఉండేవాళ్ళు, బెడ్ పైన పైకి లేలేకుండా ఉండేవాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా చౌక దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు వాళ్ళ ఇంటి వద్ద పంపిణీ చేయబడతాయి. డీలర్లకందరికీ ఈ విధంగా ఆదేశాలు ఇచ్చాము. మండల స్థాయి నాయకుల ద్వారా ఈరోజు చౌక దుకాణం, బలిజపల్లి చౌక దుకాణంలో నిత్యావసర సరుకులు కార్డుదారులకు పంపిణీ చేస్తున్నాము.